హాయ్ అందరికి నమస్కారం. మంచి లొకాలిటీలో, మంచి ప్రైమ్ లొకేషన్లో, ప్లస్ హైవేకి దగ్గరలో ఒక 60 గజాల ఇండిపెండెంట్గా అయితే మనకైతే కడుతున్నాము. సో ఇది ఈ రోడ్డుకు మనకు వరంగల్ హైవేకు చాలా దగ్గరలో ఉంటుంది. సో ఈ రూట్లో మనకు ఎంకేబిఆర్ ఫంక్షనల్ వెళ్ళే రూట్లో, అంటే ఎంకేబిఆర్ గార్డెన్ వెళ్ళే రూట్లో హైవేకు దగ్గరలో 60 స్క్వేర్ యార్డ్స్లో ఉన్న ఒక ఈస్ట్ ఫేస్ హౌస్ అయితే మనం సేల్కి వచ్చింది. ఈ ప్రాపర్టీకి ఎటువంటి కమిషన్ అయితే ఉండదు. సో ఇది వచ్చేసి మేడిపల్లి ఏరియా. మీకు రైట్ సైడ్లో మొత్తం అపార్ట్మెంట్స్ అయితే గేటెడ్ కమ్యూనిటీ అపార్ట్మెంట్స్ అవన్నీ. వీటి దగ్గరలో మంచి కాలనీలో, మంచి డెవలప్మెంట్ అవుతున్న కాలనీలో మీకు లెఫ్ట్ సైడ్లో హెచ్ఎండి వెంచర్ ఉంటుంది. లెఫ్ట్ సైడ్ మొత్తం హెచ్ఎండి వెంచర్. సో ఈ కాలనీలో మనకైతే 1 BHK ఇల్లు అయితే కడుతున్నాము. 60 గజాలు ఉంటుంది, చిన్న ఫ్యామిలీ సెట్ అవుతుంది. సో డైమెన్షన్ వచ్చేసి 10.8 ఉంటుంది డైమెన్షన్. అప్రాక్సిమేట్లీ 11 ఫీట్ ఉంటుంది మీకు, 10.8. ఈ రోడ్ వచ్చేసి 25 ఫీట్ల రోడ్డు. ఈస్ట్ ఫేసింగ్ కలిగిన ఈ ప్లాట్ను మనం ఇల్లు కడుతున్నాము. సో మొత్తం మనకు పైన కూడా కన్స్ట్రక్షన్ స్లాబ్ అయితే అయిపోయింది. సో మొత్తం కంప్లీట్ చేసి ఇస్తాము 44,50,000కి అయితే 44,50,000 చెప్తున్నాము. స్లైట్లీ నెగోషియబుల్ అవుతుంది. 25 ఫీట్ల రోడ్ ఉంటుంది. డైమెన్షన్ 10.8 ఉంటుంది. ఈ ప్రాపర్టీకి ఎటువంటి కమిషన్ అయితే ఉండదు. ఇంట్రెస్ట్ వాళ్ళు కాల్ చేయండి. కింద మన నెంబర్ ఉంటుంది. ఈస్ట్ ఫేసింగ్ ఇల్లు ఇది. మొత్తం కంప్లీట్ చేసి ఇస్తాము. చాలా హైట్ అయితే లేపాము, చూసుకోవచ్చు ఒకసారి మీరు. హైట్ అయితే చాలా లేపాము. సో రేట్ వచ్చేసి 44,50,000. ప్రాపర్టీ అయితే చాలా హైట్ ఉంటుంది. మీకు ఆపోజిట్ హౌసెస్ కానీ, ఈ కింద దానికి కానీ, సైడ్లో ఉన్న హౌసెస్ కానీ హైట్ అయితే ఉంటుంది మన ప్రాపర్టీ అయితే. 25 ఫీట్ల రోడ్డు, పార్కింగ్ కూడా మంచిగా టూ వీలర్ పార్కింగ్ అయితే మీకు 3, 4 టూ వీలర్ పార్కింగ్ లోపల పెట్టుకోవచ్చు. 1 BHK మాత్రం చాలా బాగా వస్తుంది మీకైతే, కొంచెం పెద్దగా ఉంటుంది మీకైతే. డైమెన్షన్ వచ్చేసి 10.8 50 అయితే మంచి డైమెన్షను. సో మీకు ఇంట్రెస్ట్ వాళ్ళు కాల్ చేయండి. ఈస్ట్ ఫేసింగ్ ఉంటుంది. ఇది గ్రౌండ్ ఫ్లోర్ మనం కడుతున్నాము. 44,50,000 రూపీస్ మాత్రమే. ఇంట్రెస్ట్ వాళ్ళు కాల్ చేయండి. లోన్ కూడా ఇప్పిస్తాము. లోన్ కూడా సిబిల్ ప్రాబ్లం ఉన్నా కూడా లోన్ ఇప్పిస్తాము. ఇంట్రెస్ట్ వాళ్ళు కాల్ చేయండి. ఇది చిన్న ఫ్యామిలీకి అయితే సెట్ అవుతుంది. లోన్ కావాలనుకున్నా ఇప్పిస్తాము, సిబిల్ ప్రాబ్లం ఉన్నా కూడా. సో మేడిపల్లి హైవేకు దగ్గర, అంటే వరంగల్ హైవేకు దగ్గరలో ఉంటుంది మేడిపల్లి ఏరియా. సో ఇది 60 గజాల్లో ఉన్న గ్రౌండ్ ఫ్లోర్లో కంప్లీట్ అయ్యే ఇల్లు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి. కింద మన నెంబర్ ఉంటుంది.